హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు బుధవారం కాబట్టి నా మార్నింగ్ రొటీన్ వ్లాగు, మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ వ్లాగ్ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అన్నట్టు వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. ఎర్లీ మార్నింగ్ మాకు ఇక్కడైతే 5:30 అట్లాగా ఆ టైంలో అయితే మా సెల్లర్లన్నీ ఊడ్చేసి చక్కగా మాప్ అయితే పెట్టేస్తారండి. నేనైతే ఇక్కడ 6 o'clock అయితే లేచాను. లేచిన తర్వాత బ్రష్ చేసుకొని వచ్చి కొంచెం హెయిర్ అనేది నీట్గా క్లీన్ దువ్వుకొని వచ్చి బయట అయితే ముగ్గు అయితే పెడతానండి. ఇంకా మనం లేచిన తర్వాత ఊడ్చి మాపేసి ఈ పని లేకుండా మాకైతే అంటే మంత్లీలో 1-2 టైమ్స్ మానేస్తారు వాళ్ళు, అప్పుడు మనం వేసుకోవాలి. ఇప్పుడైతే మనం రెగ్యులర్గా మనం తుడిచి మాపైతే పెట్టవలసిన పని అయితే లేదండి. ఇంక ఇలా నేనైతే ఇంటి ముందు రెగ్యులర్గా నేను ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టుకుంటాను. అపార్ట్మెంట్స్లో ఫ్రెండ్స్ నేనైతే ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసుకుంటున్నానండి. తొందరగా ఎందుకు early morning washing machine on చేసేస్తున్నానంటే నేను 2 డేస్కి ఒకసారి వేస్తాను. మా చిన్న బాబుకి అయితే స్కూలు మధ్యాహ్నం 12 గంటల నుంచి అండి. ఎందుకంటే వాళ్ళ స్కూల్కి సెంటర్ అయితే ఇచ్చారు, ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, సో సెంటర్ అయితే ఇచ్చారు. అందుకని చెప్పేసి ఇంకా 2 డేస్కి ఒకసారి వాషింగ్ మిషన్ వేస్తాను. బట్టలు అయితే ఇంకా వాషింగ్ మిషన్ అయిపోయిన తర్వాత టెర్రస్ పైకి అయితే పట్టుకెళ్ళి ఆరేస్తానండి. ఇప్పుడు మనకి సమ్మరే కాబట్టి మనకి బట్టలు కూడా తొందరగానే అయితే ఆరిపోతాయి కదా. నేను పక్క బయట అయితే ముగ్గెట్టు పెట్టేసుకుని ఇల్లంతా ఊడ్చేసుకొని వచ్చానండి. అలాగే ఇంటిని అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని బెడ్షీట్లు అవన్నీ ఫోల్డ్ చేసేసి సర్ది ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లో అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం టమాటో బాత్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను అడిగాను పిల్లల్ని ఇడ్లీ అయినా దోశ అయినా అని చెప్పేసి అన్నాను. అంటే వాళ్ళైతే టమాటో బాత్ చేసి అని చెప్పేసి అన్నారు. సో నాకు కూడా చాలా ఈజీ కదా అని చెప్పేసి నేను వెంటనే కిచెన్లోకి వచ్చేసి టమాటో బాత్ అయితే చేసేసాను. ఇంకా టమాటో బాత్ చేస్తే చేసావు కానీ మాకైతే తినిపిస్తేనే మేము తింటామని చెప్పేసి మా పిల్లలైతే మారం చేశారు. సో వాళ్ళిద్దరికి ఇంకా నేనైతే ఉప్మా అన్నప్పటికీ మనకి ఈజీగానే వాళ్ళకి తినడం కష్టం కదా. సో ఇంకా ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనైతే ఉప్మా ప్రిపేర్ చేసేసి పిల్లలిద్దరికైతే ఒకసారి తినిపించేసానండి. మేము ఇలా నేనైతే ఇంకా కిచెన్లో వర్క్ చేసుకునే లోపు ఉప్మా ప్రిపేర్ చేసేలోపు వాళ్ళైతే కొంచెం హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేసేయండి, నేను ఫాస్ట్గా ఉప్మా చేసేసి అయితే తీసుకొస్తానని చెప్పేసి అన్నాను. ఇంక నేను ఇక్కడైతే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం అండి టమాటా బాత్ అనేది? మ్యాక్సిమం చాలామందికి కష్టమే, కానీ ఇష్టం ఇష్టం అని అడుగుతున్నాను. మనకి ఏంటంటే ఆడవాళ్ళకి చాలా ఈజీగా అయిపోతుంది కదా. ఇంకా నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్లో చాలామంది అనుకుంటారు చాలా ఏంటో చాలా సింపుల్గా వీడియోలు తీసేసి పెట్టేస్తారు, పని పాట లేదు అని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటారు. నాకు కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేశారు. ఒక పర్సన్ అయితే కామెంట్ చేశారు, వీళ్ళకి పని పాట లేదు, ఏది పడితే అది తీసి పెట్టేస్తారని చెప్పేసి అన్నారు. కానీ మేము ఇక్కడ ఎంత హార్డ్ వర్క్ చేస్తామో వాళ్ళకి తెలియదు కదండి. మనం చేసే ప్రతిదీ ఐటమ్ ఇందులో పడుతుందా, షూట్ మొబైల్ వీడియోలో షూట్ అవుతుందా లేదా అవన్నీ చూసుకోవాలి. కెమెరా కరెక్ట్గా మనకి మనం చేసే వంటకి సెట్ అయిందా లేదా ఇవన్నీ చూసుకొని మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ పడుతున్నాయా లేదా చెక్ చేసుకొని మళ్ళీ ఆ వీడియో సరిగ్గా వచ్చిందా లేదా అనేసి మళ్ళీ చెక్ చేసుకొని మేము చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది కదండి. వీడియో తీయడం అంటే మాటల, వీడియో తీయాలి, మనం కిచెన్ అంతా కవర్ చేసుకురావాలి, అన్ని ప్రాసెస్ అన్ని పనులు అయితే ఉంటాయి. అండ్ అలాగే వీడియో తీసిన తర్వాత మళ్ళీ మనది కరెక్ట్గా వచ్చింది లేదా చెక్ చేసుకోవాలి కదా. ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఏంటో వీడియోలు తీసేస్తారు, డబ్బులు సంపాదించేస్తారు అని అనుకుంటారు, కానీ చాలా హార్డ్ వర్క్ చేయాలి. ఆ వీడియో మళ్ళీ ఎడిటింగ్ చేయాలి, ఎక్కడ తప్పులు ఉన్నవి అవన్నీ కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి. కానీ ఇందులో ఏంటంటే చూడండి, ఏదో సామెత ఉంటుంది, పైసా ఆదాయం లేదు దమ్మిడి సంపాదన లేదు, పైసా ఆదాయం లేదు, క్షణం తీరుబాటు లేదు, పైసా ఆదాయం లేదు అంటారు కదా, అలా ఉంటుందండి యూట్యూబ్ ఛానల్ అంటే. మనకి హార్డ్ వర్క్ అయితే ఎక్కువగా ఉంటుంది. వీడియోలు తీయడం, వీడియో ఎడిటింగ్ చేయడం, పోస్ట్ చేయడం, మనం ఇదంతా పెద్ద ప్రాసెస్ కదా. కానీ ఇందులో ఏదో లక్షలు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అయితే అందరూ అనుకుంటారు, కానీ ఏమీ రాదండి. మనకి వేలల్లో లక్షల్లో వ్యూస్ వెళ్తేనే మ్యాక్సిమం ఏమైనా డాలర్స్ అయితే వస్తాయి. నాకైతే 6 మంత్స్కి ఒకసారి పేమెంట్ అయితే వస్తుంది. సో నేనైతే ఇంకా ఏదో సచ్చినోడి పిల్లకి వచ్చిందే కట్నం అన్నట్టుగా చేసుకుంటాను. ఇంకా పిల్లలకైతే ఇలా ఉప్మా అయితే తినిపించేసుకొని తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసానండి. మేమైతే చికెన్ తీసుకొచ్చుకున్నాము లంచ్లోకి అయితే. ఇంకా ఈరోజు మా వాడైతే చికెన్ కర్రీ చేయమని చెప్పేసి వాడైతే చికెన్ కర్రీ తెచ్చేసుకున్నాడు వెళ్ళి. ఇంకా చికెన్ అయితే మేము తిని దగ్గర దగ్గరగా 2 మంత్స్ పైన అయితే అయిపోయిందండి. ఇంకా మా పిల్లలైతే ఎప్పుడు మటన్ ఫిష్ వండుతున్నాం మమ్మీ, చికెన్ కావాలి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఏంటంటే చికెన్ ఫాక్స్ అవి చికెన్కి తినకూడదని చెప్పేసి అన్నారు కదా, ఇంకా ఆపేసాము. ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఇంక ఈరోజు డెఫినెట్గా ఇంక చికెన్ వండితేనే నేను తింటాను, మటన్ కానీ ఫిష్ కానీ అయితే నాకు వద్దని చెప్పేసి అన్నాడు. సో అయితే చికెన్ తెచ్చుకో అంటే చికెన్ తెచ్చేసుకున్నాడు. వాళ్ళు చికెన్ తెచ్చుకుంటే నేనైతే ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చికెన్ కర్రీ చేసినా మటన్ కర్రీ చేసినా చేపలు ఎగిరి పెట్టినా రసం అయితే ఉండాలి కదా. నాన్ వెజ్ అన్నప్పటికీ కొంచెం రసం ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది కదా. ఇంకా నాన్ వెజ్ రసం కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ టమాటో రసం కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ అలాగే ఇంకా ఇక్కడ కిచెన్లో వంట చేసేలోపు నాకు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయితే అయిపోయినాయండి, వాష్ చేసేసింది. నేను ఇంకా టెర్రస్ పైకి పట్టుకెళ్ళి బట్టలన్నీ ఆరబెట్టేసి వచ్చేసి ఇంకా కిచెన్లో వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా బాబు గడికి అయితే మా చిన్న బాబు అయితే వైట్ షర్ట్లు అన్నీ, చిన్న బాబు పెద్ద బాబు కూడా వైట్ షర్ట్లే. ఇంక ఇప్పుడు పెద్ద బాబు అయితే కాలేజ్కి వెళ్ళట్లేదు కాబట్టి వర్క్ ఫ్రమ్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లోనే ప్రిపేర్ అవుతున్నాడు కాబట్టి వాడి బట్టలు అయితే ఉండవు కదా. ఇంకా చిన్న ఆయన అయితే నీళ్ళ ముందు పెట్టేసి పైన అయితే ఆరేస్తే ఎండలు బాగా ముదురుతున్నాయి కదా, టెర్రస్ పైన అయితే తొందరగా ఆరిపోతాయి అని చెప్పేసి టెర్రస్ పైకి పట్టుకెళ్ళి ఆరబెట్టేశానండి. నేను వంట చేసి ఇల్లంతా క్లీన్ చేసేలోపు అయితే నాకైతే బట్టలు అయితే కూడా ఆరిపోతాయి కదా.
సో ఇంక బట్టలు కూడా ఆరబెట్టేశానండి. అందులోకి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా చాలా తొందరగానే ఆరిపోతాయి కదా, మనకు బాగా డ్రై అయిపోతాయి కదా. ఇంకా మనకి ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం లేదు. ఏంటంటే నీళ్ళు మందు పెడితేనే కొంచెం ఆరవు. అవి కూడా నేను ఐరన్ చేస్తాను కదా, ఆ హీట్ వల్ల కొంచెం ఆరిపోతాయి. ఇంకా బట్టలు అయితే ఆరిపోయినాయి. ఇక్కడ నాకు వంట కూడా రెడీ అయిపోతుంది. పిల్లలకి ఇంకా వంట చేస్తూ నేనైతే ఇలా కిచెన్లో కొంచెం మనం వంట చేసినంత సేపు మనకి కిచెన్ ఎలా పడితే అలాగా సర్దేస్తాం కదండి. ఏది ఎక్కడ తీసింది ఎక్కడ పెడితే అక్కడ పడేస్తాము. ఇంకా నాకు కిచెన్ అంత అస్సలు నీట్గా ఉండదండి. ఎప్పుడు వంట అవుతుంది, ఎప్పుడంత కిచెన్ క్లీన్ చేసుకొద్దామా అని చూసుకుంటాను. గబగబా వంట చేసేసి బాబుకి అయితే వంటకి ఫాస్ట్గా చేసేయాలి. వాడు 12:00కల్లా స్కూల్కి అయితే 12:00కల్లా లంచ్ అయితే పెట్టేయాలి. వాడు 12:15కి మళ్ళీ ఆటో వచ్చేస్తుంది. వాడికైతే 1 o'clock అండి. ఇప్పుడు ఏంటంటే బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అందుకని చెప్పేసి చిన్నాయనకి మధ్యాహ్నం మాటలు పెట్టారు స్కూలు. మధ్యాహ్నం 1 గంట నుంచి నైట్ 7 వరకునండి. మళ్ళీ ఈవినింగ్ 7:30కి వస్తాడు ఇంటికి. ఇంకా ఈలోపు వాడు మళ్ళీ స్నాక్స్ ఏమైనా పెట్టినా పట్టుకెళ్ళట్లేదు. సో ఇంకెందుకులే అని చెప్పేసి నేను ఇంకా ఊరుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇక్కడైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసేసి వాడికి లంచ్ అయితే 12:00కల్లా పెట్టేయాలి, మళ్ళీ ఆటో వాడేస్తాడు కదా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మేమైతే కొంచెం ఆయిల్ తక్కువేసి పెరుగు మీద మేగడ ఉంటుంది కదా, అది వేస్తానండి. కూర టేస్ట్గా ఉంటుంది, మనకి ఆయిలీగా ఉంటుంది. ఇక వంట కూడా అయిపోయింది. చిన్నబాబు స్కూల్కి వెళ్ళిపోయాడండి లంచ్ చేసిన తర్వాత. ఇంకా నేనైతే కిచెన్ అయితే ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అప్పుడు ప్రశాంతంగా ఉంటుందండి. నాకు కిచెన్ క్లీన్గా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. సో మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను చేసిన రెసిపీస్ అన్నీ మళ్ళీ ఓ బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. ఇలా తీసేసుకొని ఒక పక్కనైతే పెట్టేసుకుంటాను. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కూర అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. Thanks for watching friends.